Telugu news. నెల్లూరు జిల్లా కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు జనసేన నేత బెల్లపు సుధామాధవ్ మాజీ మంత్రి ఆర్కే రోజా వ్యాఖ్యలను ఖండించారు. పవన్ కళ్యాణ్ పై ఎలాంటి విమర్శలు చేయలేవని, మాజీ మంత్రి స్వార్థ ప్రయోజనాల కోసం తిరుమల క్షేత్రాన్ని ఉపయోగించారని ఆరోపించారు. పవన్ కళ్యాణ్ కష్టార్జితం ద్వారా 3000 కౌలు రైతులకు సహాయం చేసిన కృషిని మర్చిపోయారా అని ప్రశ్నించారు. గత వైసీపీ నేతలపై ధీటుగా స్పందిస్తూ అజేయమైన దుర్మార్గ వ్యాఖ్యలను సహకరించమని హెచ్చరించారు.
డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం చేసేటటువంటి అభివృద్ధి చూడలేక కడుపు మంటతో జగన్ సైన్యం ఎవరైతే ఉన్నారో పనికి మాలిన సంత అంతా కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రలాపన పడుతూ ఎప్పుడెప్పుడు జైలుకు పోదామా, ఎప్పుడెప్పుడు గవర్నమెంట్ రెచ్చగొడదామా, రెచ్చగొట్టి ఏదో ఒక విధంగా మనం జైలుకు పోయి ఇంకొంచెం సానుభూతి తెచ్చుకుందామా అనే కంటెంట్లో విపరీతమైన మాటలు, విపరీతమైన ధోరణులు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతుండడం ప్రస్తుతం జగన్కి సంబంధించినటువంటి వ్యక్తులకి ఎవరికి మింగుడు పట్టడం లేదు. ఇందులో ప్రధానంగా ఒక పంది రోజా, పంది in the sense pig, pork, కోస్తే పోర్క్ అవుతుంది. ఈ పంది ఇంతలో వారు లాంటి చర్మం, మందమైన చర్మం ఒకటి వేసుకొని దట్టంగా మేకప్ వేసుకొని ప్రెస్ ముందుకు వచ్చి పవన్ కళ్యాణ్ సినిమాలో నటించకూడదు, నటించకపోతే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు రోజా నువ్వు? ఆయన నీతిగా నిజాయితీగా ఉన్నారు, ఉంటారు, ఉండబోతారు. స్పెషల్ ఫ్లైట్లో వస్తారు, హెలికాప్టర్లో వస్తారు. టైం బీయింగ్ ఆయన చరిత్ర ఏంది, ఆయన కుటుంబ చరిత్ర ఏంది, ఆయన సంపాదించిన పేరు ఏంది, ఆయన సంపాదించిన ఇదెంత, నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత, నీ స్థాయి ఏందో నువ్వెందో గమనించి తదనుగుణంగా నువ్వు నడుచుకుంటావని రోజాగా నీకే తదనుగుణంగా నడుచుకుంటావని విన్నవించుకుంటూ జై హింద్, జై జనసేన. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఈ మధ్య